Welcome to New T V Telugu. A P ముఖ్యమంత్రి chandrababu naidu శుక్రవారం పౌర సరఫరాల శాఖ సమీక్ష నిర్వహించారు. సచివాలయంలో ధాన్యం సేకరణ విధానం, రేషన్ బియ్యం సరఫరా, డోర్ డెలివరీ విధానం పనితీరు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ తదితర అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వం ధాన్యం సేకరణ వ్యవస్థను గాడిలో పెట్టిందని సీఎం పేర్కొన్నారు. మరియు రైతులకు తీవ్ర ఇబ్బందులను కలిగించింది.
రైతులకు ధాన్యం సేకరణ, డబ్బులు చెల్లించడంలో తీవ్ర జాప్యం జరుగుతుందని సీఎం పేర్కొన్నారు. వర్షం ప్రభావంతో తడిచిన ధాన్యం కొనుగోలుకు రైతులు నానా అవస్థలు పడుతున్నారని అన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు పౌర సరఫరాల శాఖ అప్పులు ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లు ఉంటే ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం నలభై ఒక వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు అప్పులు చేసి పౌర సరఫరాల శాఖను సర్వనాశనం చేసింది. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. వ్యవసాయ శాఖ, పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖలు సమన్వయంతో పనిచేస్తే ధరల నియంత్రణ సాధ్యమవుతుందన్నారు. ప్రస్తుతం పౌర సరఫరాల శాఖ ద్వారా రెండు వేల మూడు వందల డెబ్బై రెండు కౌంటర్లు ఏర్పాటు చేసి మార్కెట్ ధర కంటే చాలా తక్కువ ధరకు పప్పులు, బియ్యాన్ని విక్రయిస్తున్నట్లు అధికారులు వివరించారు. మార్కెట్లో మాంసం ధర నూట ఎనభై రూపాయలు ఉండగా ప్రత్యేక కౌంటర్ల ద్వారా నూట యాభై రూపాయలకి విక్రయిస్తున్నారని, బియ్యం కూడా కిలో నలభై ఎనిమిది రూపాయలకి విక్రయిస్తున్నారని తెలిపారు. రేషన్ దుకాణాల్లో తక్కువ ధరలకు ఎక్కువ సరుకులు విక్రయించాలని అధికారులకు సీఎం సూచించారు. తెలుగుదేశం హయాంలో రేషన్ షాపుల ద్వారా అనేక రకాల సరుకులు ఇచ్చేవారని, వాటిని గత ప్రభుత్వం రద్దు చేసిందని, వాటిని మళ్లీ పునరుద్ధరించాలని అన్నారు. డోర్ డెలివరీ విధానం కూడా లోపభూయిష్టంగా ఉందని అధికారులే అంగీకరిస్తున్నారు. ఈ వాహనాల ద్వారా రాష్ట్రంలో ఎక్కడా డోర్ డెలివరీ చేయటం లేదని, వీధి చివర వాహనం ఉంచి మాత్రమే పంపిణీ చేస్తున్నామని అధికారులు సీఎంకు వివరించారు. ఇంటింటికి రేషన్ పంపిణీ పేరుతో పద్దెనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలు కొనుగోలు చేసినా లక్ష్యం నెరవేరలేదని అధికారులు చెబుతున్నారు. బియ్యం అక్రమ రవాణాకు ఈ వాహనాలు వినియోగిస్తున్న విషయం కూడా సమావేశంలో చర్చకు వచ్చింది. ఈ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, రేషన్ డీలర్లను ఎలా ఉపయోగించుకోవాలి అనే అంశాలపై పలు ప్రతిపాదనలు రూపొందించాలని chandrababu అధికారులకు సూచించారు.